బీజేపీ బలమైన శక్తిగా ఎదగాలి. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికే ప్రాధాన్యత. కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ. జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలమైన శక్తిగా ఎదిగేందుకు పాటుపడాలని కేంద్ర సహాయ మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ పిలుపునిచ్చారు. అందుకోసం తన వంతు సహకారాన్ని అందిస్తానని తెలిపారు. ఒంగోలులోని తిరుమల బాలాజీరావు కళ్యాణ మండపంలో జరిగిన బీజేపీ జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాసరావు ప్రమాణ స్వీకార సభలో పాల్గొని ఆయన మాట్లాడారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన సెగ్గం శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లాలో అందరి సహకారంతో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. నాయకులు కార్యకర్తలకు సమన్వయం చేసుకుని ముందుకెళ్తానని తెలిపారు. బి శివాజీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో జిల్లా నాయకులు డాక్టర్ నిడమానూరు కళ్యాణ్ చక్రవర్తి, పివి శివారెడ్డి, సిరికనగండ్ల శ్రీనివాసరావు, పివి కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే దారా సాంబయ్య, శాసనాల సరోజిని, యోగయ్య యాదవ్, విజయలక్ష్మి, బొద్దులూరి ఆంజనేయులు, తోకంటి శ్రీనివాస్ చౌదరి, నాగేశ్వరరావు, బాపట్ల జిల్లా అధ్యక్షుడు లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
సీనా త్వరగా త్వరగా వేసుకో ఆగాను.
సైడ్ గుండేయండి.
యాగే త్వరగా కంచు.
గుంపు కూడితే ఏమవుతారట చెప్పండి.
దయచేసి ఆపండి కొంచెంసేపు.
ప్రెస్ మీట్ ఉంటుంది. ప్రెస్ మీట్ తర్వాత అందరూ కూడా రావచ్చు.
యాగే అన్న షీల్డ్ అది తెస్తే.
కొంచెం వెనక జరగండి.
దయచేసి అందరూ కూడా కిందకి దిగవలసిందిగా కోరుతున్నాము. ప్రెస్ మీట్ తర్వాత.
వర్యులు శ్రీ శ్రీనివాస్ వర్మ గారికి, అలానే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ మధుకర్ గారికి, అలానే జిల్లా నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ఉంటూ పార్టీని అభివృద్ధి చేయడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
వెనక్కి రండి, అందరూ వేసుకొస్తారు కదా, వెనకేసుకోండి.
పాత్రికేయ మిత్రులందరికీ స్వాగతం.
కార్యకర్త మిత్రులందరికీ స్వాగతం. దయచేసి ఆలస్యమైనందుకు అందరూ మన్నించండి. ఢిల్లీ నుంచి వచ్చే ఫ్లైట్ మిస్ అవ్వడం వల్ల రాజమండ్రి వెళ్ళి ఢిల్లీ నుంచి రాజమండ్రి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజున భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా సంస్థాగతమైనటువంటి ఎన్నికల్ని జరుపుకుంటాం. దేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలోనే అత్యధిక సభ్యత్వం కలిగినటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. రోజున ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఆధారంగా పనిచేస్తుంది. ఆ విధంగా సంస్థాగత నిర్మాణం చేసుకుని కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకుని మండల కమిటీలను పూర్తి చేసుకుని జిల్లా ఎన్నికలు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ జిల్లాకు సెగ్గం శ్రీనివాస్ గారు మిత్రులు పూర్వం ప్రధాన కార్యదర్శి ఉన్నారు. ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో 3 సంవత్సరాల కాలం శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ జిల్లాలో పార్టీ పనిచేస్తుందనేటువంటి విషయాన్ని సందర్భంగా చెబుతున్నాం. మండలాల్లో అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారందరి సహకారంతో ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా రాబోయేటువంటి రోజుల్లో తయారు చేస్తారు అనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రమే ఒక సామాన్య కార్యకర్తకు దేశ ప్రధాని అయ్యేటువంటి వరకు కూడా అవకాశం ఉంటుంది అనేటువంటి సంగతి ఈ సందర్భంగా మనంతా కూడా గమనించాలి. ఇవాళ ఉన్నటువంటి ప్రధాని కానీ, గతంలో ఉన్నటువంటి ప్రధాని కానీ వాజ్పేయిజీ గారు కులంతో నిమిత్తం లేకుండా, రాజకీయ వారసత్వంతో నిమిత్తం లేకుండా, డబ్బుతో నిమిత్తం లేకుండా ఎవరైతే కార్యకర్తలు పార్టీ కోసం నిరంతరం కష్టపడి శ్రమ కూర్చి పనిచేస్తారో వారు దేశ ప్రధాని అయ్యేటువంటి అవకాశం, లేకపోతే ఒక అఖిల భారత స్థాయి అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం కూడా భారతీయ జనతా పార్టీలో ఉంటుంది అనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించాలి దయచేసి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు ఎవరున్నారో, నూతనంగా ఎన్నికైనటువంటి మండల అధ్యక్షులు మీ మండలాల్లో కార్యకర్తల ఆధారంగా పనిచేసి రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలమైనటువంటి శక్తిగా ఈ జిల్లాలో తీర్చిదిద్దుతారనేటువంటి ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. మీరు పనిచేసేటువంటి క్రమంలో పార్టీ అభివృద్ధి కోసం రాష్ట్ర పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. రాష్ట్ర అధ్యక్షులు కానీ, అలాగే సంస్థాగత ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి మధుకర్జీ గారు కానీ, అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నేను కూడా ఎల్లప్పుడూ కూడా ఈ జిల్లా భారతీయ జనతా పార్టీకి నా సహకారం ఎప్పుడూ ఉంటుందనేటువంటి ఆలోచన మీ ముందు ఉంచుతూ ఉన్నా. ఇందాక చెప్పాను, ఒక సామాన్య కార్యకర్త దేశ ప్రధాని కాగలడు భారతీయ జనతా పార్టీలోని. అదేవిధంగా ఇవాళ నేను కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నేను ఒక అత్యంత సామాన్య కార్యకర్తని భారతీయ జనతా పార్టీలో 1991లో భారతీయ జనతా పార్టీలో చేరి కార్యకర్తగా నా పని ప్రారంభించి పెద్దల యొక్క సూచనతో రాష్ట్ర పార్టీ ఏమి ఆదేశిస్తే ఆ కార్యక్రమాన్ని నిరంతరం కూడా చేస్తూ ఈ విధంగా శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నట్టే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి 9 సంవత్సరాల పాటు అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత రాష్ట్ర కార్యదర్శిగా, అంతకుముందు అనేక పదవులు భారతీయ జనతా పార్టీలో పనిచేస్తే అనేక మంది భారతీయ జనతా పార్టీలో ఎందుకు ఇంత కష్టపడి పనిచేస్తున్నారు, మీకు రాజకీయపరమైనటువంటి అవకాశాలు ఏముంటాయి, మీకు భవిష్యత్తు ఏంటుంటుంది అనేటువంటి అనేక మంది ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు హేళన చేస్తే 2024లో భూతరాజు శ్రీనివాస వర్మ అనేటువంటి ఒక సామాన్య కార్యకర్తను భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రిని చేసింది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా తెలుసు. ఇది ఒక ఉదాహరణగా మాత్రమే చెప్తా ఉన్నాను. అంతక్రితం రాష్ట్రంలో దేవాదాయ శాఖ మంత్రిగా నా మిత్రులు, మా జిల్లాకు చెందినటువంటి వ్యక్తి పైడికొండల మాణిక్యాలరావు. ఈ విధంగా పనిచేసేటువంటి కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీలో ఎప్పుడు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా కార్యకర్తలందరూ రాబోయేటువంటి రోజుల్లో పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.
Okay sir.
నేను కాసేపటి కొంచెం కేంద్ర ప్రభుత్వం వైఖరి గురించి అది విడిగా మాట్లాడుతున్నాను, స్టీల్ ప్లాంట్ గురించి. మీరు భోజనాలు మీరు చేస్తే అలా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపెడతా ఉందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. గతంలో దేశంలో ఏ రాష్ట్రానికి ఏ కేంద్ర ప్రభుత్వం సహకరించని విధంగా ఈవేళ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున సహకారం అందిస్తారు. అధికారంలోకి వచ్చినటువంటి 7 నెలల కాలంలోనే దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల నిధుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అమరావతి రాజధానిగా నిర్మాణం పూర్తి చేయడానికి, పోలవరం ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి, ఏదైతే దేశం నలుమూల నుండి కలుపుతూ అమరావతి నగరానికి రైలు మార్గాలను ఏర్పాటు చేయడానికి, విశాఖపట్నంలో రైల్వే డివిజన్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా రామాయపట్నంలో దాదాపు 70,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీని ఏర్పాటు చేయడం, గత జనవరి 8వ తారీఖున ప్రధానమంత్రి విశాఖపట్నంలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలకు శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్నాటికి ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. కొత్త రైల్వే లైన్ల అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి ఏమి కావాలి, ఏమి అవసరం ఉంటే అవసరాలు తెలుసుకుని మరి పెద్ద ఎత్తున వేళ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తూ ఉందనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. గతంలో కూడా పెద్ద ఎత్తున సహకరించింది. 14 నుంచి 18 వరకు కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో విద్యా సంస్థలు నెలకొల్పి ఏదైతే భారతీయ జనతా పార్టీ చెప్పిందో డబుల్ ఇంజిన్ సర్కారు రాష్ట్రంలో కేంద్రంలో ఒకే రకమైన ఒకే కూటమికి చెందినటువంటి ఒకే పార్టీకి చెందినటువంటి ప్రభుత్వాలు ఉంటే చక్కటి సమన్వయంతో ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి ఒక ఆలోచన ఉన్నదో అందులో భాగంగా రాష్ట్రంలో కేంద్రంలో ఒకే కూటమి ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి కాబట్టి సమన్వయం బాగుంటుంది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తుంది. అన్నిటికీ మించి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత నాది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా నష్టాల్లో ఉన్నదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అది దేశంలోనే ఒక అత్యున్నతమైనటువంటి స్టీల్ ప్లాంట్. అయితే కొన్ని కారణాల వల్ల పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం ఏదైతే ఉందో నష్టాల్లో ఉన్నటువంటి డిజిన్వెస్ట్మెంట్ కార్యక్రమం కింద దాన్ని ప్రైవేటైజేషన్ చేయాలని ఆలోచన చేస్తే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు పేరుతో ఉద్యమాలు చేసి దాదాపు 32 మంది ఆ రోజు ప్రాణాలు కోల్పోయి దాని ఆధారంగా వచ్చినటువంటి పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. అదే పెద్ద ఎత్తున తీవ్ర సంక్షోభంలో ఉంది. గతంలో సంక్షోభంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నదో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆర్థిక ప్యాకేజీని ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఏదైతే ఆంధ్ర ప్రజల యొక్క సెంటిమెంట్ ఉన్నదో పెద్ద ఎత్తున నష్టాలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని ప్రధానమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు 11,400 కోట్ల రూపాయలని ఆర్థిక ప్యాకేజీకి ఇవ్వడం జరిగింది. 11,400 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలో నడిపించేలాగా చర్యలు తీసుకోవాలనేటటువంటి కార్యక్రమం మీద ఒక ఆలోచన చేయడం జరిగింది. పెద్ద ఎత్తున దేశంలో ఈవేళ స్టీల్ ఉత్పత్తిని 2030 సంవత్సరం కల్లా భారతదేశంలో స్టీల్ ఉత్పత్తిని 300 మిలియన్ టన్నులు చేరుకునే విధంగా పెంచాలి అని ఈవేళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉద్దేశం. స్టీల్ ఉత్పత్తిలో భారతదేశాన్ని ప్రొడక్షన్లో ఉత్పత్తిని బాగా పెంచాలి అనేటువంటి ఒక పట్టుదల ఈవేళ నరేంద్ర మోడీ గారు లో ఉంది. అంటే స్టీల్ ప్లాంట్ పెద్ద ఎత్తున ప్యాకేజ్ ఇచ్చి ఏదైతే అక్కడ ఉన్నటువంటి కార్మికులు వారి కుటుంబాల యొక్క ప్రయోజనాలకు భంగం కలగకూడదు అనేటువంటి ఆలోచన చేసినట్టు పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినటువంటి సందర్భంలో అదేవిధంగా లోకేష్ గారు, మరి కేంద్ర స్టీల్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు కుమారస్వామి గారి యొక్క చొరవ, నిర్మలా సీతారామన్ గారి యొక్క సహకారం, వీరందరి కృషి కారణంగా ఈవేళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ వచ్చింది.
రాబోయేటువంటి రోజుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్కి మనుగడకు ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదనేటువంటి విషయాన్ని సందర్భంగా స్పష్టం చేస్తుంది. అయితే కొంతమంది ఈరోజు రాజకీయ కారణాల కోసం మాట్లాడుతూ ఉన్నారు. 30,000 కోట్ల అప్పులుంటే 11,400 కోట్లు ప్యాకేజ్ ఇస్తే ఏ విధంగా పరిశ్రమ ముందుకెళ్తుంది అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి ప్రకటన చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో 3 బ్లాస్ట్ ఫర్నేసెస్ ఉంటే, 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే కేవలం ఒకటి మాత్రమే పనిచేస్తూ ఉంది. ప్లాంట్ యొక్క ఉత్పత్తి సామర్థ్యంలో సగం ఉత్పత్తి కూడా ఇప్పుడు కొనసాగడం లేదు, ఆర్థిక లేమి కారణంగా. ఇవాళ ప్యాకేజీ ఆధారంగా 3 బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చి దాదాపు 7.3 మిలియన్ టన్స్ దాని ఉత్పత్తి సామర్థ్యం. పూర్తి ఉత్పత్తిని చేయడం ద్వారా ఒక క్రమ పద్ధతిలో స్టీల్ ప్లాంట్ యొక్క నష్టాలలోంచి బయటకు తీసుకొచ్చి లాభాల బాట పెట్టాలనేటువంటి ఆలోచన. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో ఏ విధమైనటువంటి సహకారం కూడా చేయడానికి సిద్ధంగా ఉంది. వారు చాలా క్లియర్గా చెప్తున్నారు, కార్మికులు తప్పుదోవ పట్టించడానికి లేకపోతే రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి 11,400 కోట్లు ఇచ్చినా కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతుంది రాబోయేటువంటి రోజుల్లో అనేటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలి అని ఆలోచన ఉంటే కేంద్ర ప్రభుత్వం 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీ ఎందుకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని బాధ్యత కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలనే సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాదు, నిన్నగాక మొన్ననే ముఖ్యమైనటువంటి సమావేశం జరిగింది.
కుమారస్వామి గారు, నేను, స్టీల్ సెక్రటరీ గారు, ఏదైతే కొన్ని జీతాలు పెండింగ్ ఉన్నాయి 4 నెలల పాటు, 4 నెలల్లో కూడా 50%, 60% జీతాలు ఇచ్చారు. 35% డిసెంబర్లో 65% జీతం ఇచ్చారు. ఏదైతే పెండింగ్ జీతాలు ఉన్నాయో రాబోయేటువంటి 20 రోజుల్లో కార్మికులకు ఆ జీతాలు అందజేయాలనేటువంటి ఆలోచనలో కూడా ఆ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇచ్చినటువంటి ప్యాకేజీ ఏదైతే ఉన్నదో ఈ డబ్బుల్ని ఏ విధంగా విడుదల చేయాలి, రా మెటీరియల్కి ఏ విధంగా వాడాలి, ఏదైతే బ్యాంకులకు ఉన్నటువంటి అప్పులు కొన్ని ఏ విధంగా చెల్లించాలి, ఏదైతే గతంలో మనకు రా మెటీరియల్ సప్లై చేసినటువంటి సప్లైదారులు ఉన్నారో వారికి కొంత పేమెంట్స్ ఇవ్వడం ద్వారా ఈ 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీని ఏ విధంగా ఉపయోగించి సక్రమంగా స్టీల్ ప్లాంట్ని లాభాల బాటలో ప్రయాణించే విధంగా కొంత చర్చ చేయడం జరిగింది. మరొక 2-3 రోజుల్లో జరిగేటువంటి సమావేశాల్లో దీని మీద కూడా నిర్ణయం తీసుకుని స్టీల్ ప్లాంట్ ప్రయోజనాన్ని కాపాడటానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బిల్డింగ్ కానీ సిబ్బందిని కానీ
అన్నా మంచిది అవుతుంది
రైల్వే
సార్, చిన్న సార్, విశాఖ రైల్వే
ప్రభుత్వం రైల్వే జోన్కి అక్కడ స్థలం కేటాయించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో స్థలాన్ని కేటాయించడం జరిగింది. రైల్వే డివిజన్ కార్యాలయానికి పనులు ప్రారంభమవుతాయి.
ఓకే, thank you. అధ్యక్షులకి
రాఘవాచారి వెనక పేట తీసు
అదే బాధ అంటలాగు
వెనక్కి పెట్టు రాఘవా. నేను అంటే అన్నాను.
నాకు సైడ్ వస్తుందబ్బా. అటు పోండి, అటు వెనక్కి పోండి సైడ్. ఒక నిమిషం.
వాసు లోగో, నా లోగో తీసుకో.
వాసు పక్కరా వాసు, తీసుకుంది కానీ అందరం తీసుకోవాలి లోకల్. ఆడ ముఖ్యమైన వాళ్ళు దండలు వేస్తారు అడ్డం నుంచుంటే.
వెనక్కి పెట్టు.
ఓ నా నువ్వు పక్కరా కొద్దిగా వెనక.
ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత భోజనాల తర్వాత నియోజకవర్గాల వారిగా మీటింగ్ ఉంటుంది.
అన్న కొంచెం పక్క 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 ముందుకెళ్ళన్న. ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు అన్న బెమ్మ.